అయితే ఆ, ఇప్పుడు ప్రజెంట్ బిజీ లైఫ్ స్టైల్ ఎక్కువైపోయింది కదా సార్. అంటే పొద్దున్నే మొదలు పెడితే నైట్ వరకు ల్యాప్టాప్స్ ముందు కూర్చోవడము, వర్క్ స్ట్రెస్ అనేది కూడా ఎక్కువ అయిపోయింది. అయితే వీళ్ళు బాగా బిజీ లైఫ్ స్టైల్ ఉన్న వాళ్ళు హెల్తీ ఫుడ్ ఎలా తీసుకోవాలి?
బిజీ లైఫ్ స్టైల్ ఉన్నవాళ్ళు అని అంటే హెల్దీ ఫుడ్ అంటే usual home made is best, carry చేసుకోవడం. So mix with nuts, sprouts, salads and రొటీన్గా మనం దొరికే అన్ని కూరగాయలు అవన్నీ వాళ్ళు రొటీన్గా అది అలవాటు చేసుకుంటే మంచిది. కాకపోతే ఇవి క్యారీ చేయటం ప్రాబ్లం అవుతుంది. They feel something abnormal, ఏంటంటే కొంచెం పాలిష్డ్ లైఫ్ స్టైల్ కాదనుకుంటారు అలా అన్నం తినటం అవి. సో ఫాస్ట్గా అలవాటు అయిపోయిన ఈ బేకరీ ఫుడ్, క్యాంటీన్ ఫుడ్, టక్కున వచ్చే చిన్నవి అవి తీసుకొని బతికేస్తుంటారు. దానివల్ల నష్టం వస్తుంది ఓవరాల్గా. So is always better to eat our staple, the old style ఫుడ్సే వాళ్ళకి హెల్ప్ఫుల్. సో వాటిని క్యారీ చేసుకోవటం అంటే వాటిని ఈజీగా కూడా చేసుకోవచ్చు, ముందే మిక్స్ చేసేసుకొని రోజు ఒక ఐటమ్, అన్నీ ఒకరోజే తినాలని లేకపోతే సింపుల్ వన్ బాక్స్ తీసుకోవడం, తీసి తినేయటం బెటర్. అయితే ఇందులో ఏంటంటే ఎక్కువగా తినకుండా ఉండడం కోసం కూడా చూస్తారు. రెండోది, ఈ మధ్య ఫుడ్కి మనం ఈ ఫాస్టింగ్ అనేది కూడా చేస్తున్నారు, దానికి సంబంధం ఉంది. సో ఫాస్టింగ్ అనేది మనం ఏంటంటే మన కెలోరీస్ ఎనర్జీ ఫ్లో సెల్ లెవెల్లో తగ్గిస్తాం. సో సెల్ లెవెల్లో మన ఎనర్జీ ఫ్లో ఎంత తక్కువగా ఉంచితే అంత మంచి జరుగుతుంది మనకి. సో మనకి చాలామంది చెప్తారు అర్ధాకలితో ఉండి వాడు పని చేశాడరా అంటారు. అర్ధాకలితో ఉండి పనిచేయడం అనేది అది కాన్సెప్ట్, మంచి కాన్సెప్ట్. అర్ధాకలితో ఉన్నవాడికి ఆరోగ్య సమస్యలు రావు. సో ఎట్లా అంటే ఐసీయూలో పేషెంట్ సిక్కుగా పడుకొని ఉంటారు. స్టడీస్లో వాళ్ళకి ఒక ముప్పై calories per K G body weight, నలభై calories per K G body per day ఇచ్చారనుకోండి, వాళ్ళు ఎంతమంది బతుకుతున్నారు? తగ్గించేసి పద్దెనిమిది kilo calories per day per K G ఇచ్చారనుకోండి, వాళ్ళు సో ఈ తక్కువ ఇచ్చిన వాళ్ళు బాగా బతుకుతున్నారు.
ఓకే.
సో ఓవర్ ఫీడింగ్ అనేది బాడీకి ప్రాబ్లం చేస్తుంది. సెకండ్, మనకు అవసరమైనప్పుడు ఈ ఫాస్టింగ్ చేయడం అనేది గుడ్.
ఓకే.
సో ఫ్రీక్వెంట్గా మనం చేయగలిగిన కెపాసిటీ బట్టి. ఒకప్పుడు వచ్చి సార్ ఇలా ఎలా ఉండేదంటే ట్రెండ్, మీరు రాత్రంతా పడుకొని లేచి పొద్దున్నే లేవగానే మీరు అంతా ఫాస్టింగ్, బాడీలో ఉన్న అన్నీ డిప్లీట్ అయిపోతాయి కాబట్టి మీరు బ్రేక్ఫాస్ట్ చేయాలని పెట్టారు వెస్ట్రన్ వాళ్ళు. ఈట్ లైక్ ఏ కింగ్ అని, లేకపోతే తినాలని తినిపించేశారు మనతో. కానీ మన వాళ్ళు ఏమంటారంటే, మీరు ఇప్పుడు కాన్సెప్ట్లో ఏంటంటే బాగా ఆరోగ్యంగా ఉండాలంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్, దూరంగా తినాలి, తక్కువ తినాలి.
అవును.
సో సెల్కి మనము ఆర్ ఎనర్జీని అసలు ఫుడ్ని సప్లై చేయలేదు అనుకోండి, so minimum to minimum seventy two hours, అంతకన్నా ఎక్కువ ఉండగలిగితే ఇంకా మంచిది.
ఓకే.
ఓన్లీ నీళ్ళు తాగి ఉంటే ఈ బాడీలో ఉన్న ఫ్యాట్స్ అన్నీ వెళ్ళిపోతాయి, రిజర్వ్ బాడీ వాడేస్తుంది. లివర్ ఫ్యాట్లో ఉన్నవి, పొట్టలో ఉన్నవి, లివర్లో ఉన్న ఫ్యాట్స్ తీసేస్తుంది. వాడేసుకున్నాక బాడీ రిఫ్రెష్ చేయడం స్టార్ట్ చేస్తుంది. Twenty four hours, forty eight, thirty six hours, forty eight hours, seventy two, ninety, అట్లా ninety six hours. So minimum seventy two hours కనుక ఫాస్టింగ్ చేసి తిండి ఆపేస్తే, అలా అని మొత్తం ఆపేసుకోమని కాదు, ఎప్పుడన్నా ఫ్రీ పీరియాడిక్ వాళ్ళ అవసరం. బాడీలో పీ ఫిఫ్టీ టూ సిస్టమ్ అని ఒకటి ఉంటుంది. అంటే అదేంటంటే కొన్ని కణాలు వాటికి తెలియకుండానే ఎక్కువ ఫుడ్ ఉంటే క్యాన్సర్గా మారిపోతుంటాయి, పెరగటం పెరుగు స్టార్ట్ చేస్తాయి.
ఓకే.
అవి జెనెటిక్ చేంజెస్ చేసుకుంటాయి. ఆ చేంజెస్ చేసుకోవడం కారణం ఈ కెమికల్స్. మన రైట్ టు డే కెమికల్స్ మనం తింటాము, బాడీకి ఎక్స్పోజ్ అవుతుంది. అలాంటి సెల్స్ ఏమైనా ఉంటే బాడీ రికగ్నైజ్ చేసి వాటిని చంపేస్తుంది. అది ఓన్లీ ఫాస్టింగ్లో పాసిబుల్.
ఓకే.
సో అందుకే పూర్వం ఫాస్టింగ్ చేసిన వాళ్ళు హెల్తీగా ఉండేవాళ్ళు. సో అది మనము ఇప్పుడు ఏమైందంటే ఫుడ్కి ఆకలికి తట్టుకోలేరండి అని అని అంటుంటారు చాలా మంది. ఏంటంటే ఫుడ్ తినటం అలవాటు అయిపోయి వాళ్ళకి ఈ కంటిన్యూస్గా వాళ్ళ క్లాక్ని, ఫుడ్ క్లాక్ని మార్చేసుకొని బ్రెయిన్ స్టిమ్యులేషన్ మార్చేసుకుంటారు. సో అందుకని ఏంటంటే కొంత అది అలవాటు కూడా పడి కొంత మనము అప్పుడప్పుడు మన బాడీని రిపేర్ చేసుకోవడానికి ఇప్పుడు నవేడేస్ మళ్ళీ లేటెస్ట్గా ఏంటంటే మన పాత పద్ధతులే, లంకనం సర్వవ్యాధి నివారణం అని మళ్ళీ ఫాస్టింగ్ చేసుకోండి మంచిది అని చెప్పి సైంటిస్టులు చెప్తున్నారు. సో అయితే కొంతమంది నేను వేలం వేరుగా రోజు మొత్తం ఇంకా వారం అంతా తినరు. సో అట్లా దానివల్ల డెఫిషియన్సీస్ వస్తాయి. డెఫిషియన్సీస్ అంటే అసలు ఆహారమే తినకపోతే బాడీకి కావాల్సింది రాదు. సో బాడీకి ఎంత కావాలో తినాలి, అవసరమైనప్పుడు అప్పుడప్పుడు మనకి పీరియాడిక్గా వన్స్ ఇన్ త్రీ మంత్స్ ఎప్పుడు మనము బాడీని రిఫ్రెష్ చేసుకోవాలి. ఇది ఎలా చేయాలి ఏం చేయాలి అనేది ఎవరికి వాళ్ళు తెలుసుకొని దాన్ని బట్టి అడాప్ట్ చేసుకొని, కొంతమంది డయాబెటిక్స్ ఉంటారు, వాళ్ళు ఎలా చేయాలి అది ప్లాన్ చేసుకొని దాన్ని డిప్లీట్ చేసుకొని చేసుకొని ప్లాన్ చేయాలి. అట్లా తింటేనే బెటర్ ఉంటుంది.
అంటే ఫాస్టింగ్ అనేసరికి కొంతమంది అంటే డే అంతా ఫాస్టింగ్ ఉండి ఈవినింగ్ ఏదో ఒకటి తినేస్తూ ఉంటారు కదా సార్, ఇది కరెక్టే అంటారా?
ఎస్, అయితే దాన్ని ఏమంటారంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటారు.
హ్మ్.
సో అంటే డే అంతా ఏంటంటే మనం మనకున్న బాడీలో ఎనర్జీని ఎక్సెస్తో వాడేస్తున్నాం. వాడేసి ఈవినింగ్ మనము బతుకుండాలి, మనం మనకి రోజు మొత్తం మీద ఎంతో కొంత ఎనర్జీ కావాలి.
అవును.
సో ఈవినింగ్ వాళ్ళు సప్లై చేసుకుంటారు. సో దాన్ని అలవాటు పడి రోజుకు ఒక మీల్స్ చేసి బాడీ అంతా రన్ చేసే వాళ్ళు ఉంటారు. అది అలవాటు పడాలి, బాడీని అట్లా ట్యూన్ చేసుకోవాలి, దానికి తగ్గ ఫుడ్ అవన్నీ కరెక్ట్ సంపూర్ణ ఆహారం తీసుకోవాలి. సో దానివలన ఏంటంటే బాడీ నుంచి ఉన్న స్టోర్స్ అనేది వాడేస్తుంటుంది. స్టోర్ వాడేయడం అనేది ఎప్పుడైనా మంచిది, అలా చేస్తారు. కానీ అది రోజు చేయాలంటే వాళ్ళు కొన్ని కొంతమంది ఇప్పుడు హమాలీస్ ఉంటారు, పనులు మోటార్, కొన్ని స్పోర్ట్స్ పర్సన్స్ ఉంటారు, కొంతమంది డైలీ డే టు లైఫ్లో హెవీ వర్క్ చేయాల్సి వాళ్ళకి అది సూటబుల్ కాదు.
అవును.
సో ఇప్పుడు కూర్చొని చేసేవాళ్ళు ఉంటారు, ఇంకా ఖాళీ వాళ్ళు వాళ్ళ అవస లైఫ్ స్టైల్ని బట్టి, వాళ్ళ అవసరాన్ని బట్టి, వాళ్ళ ఆరోగ్య పరిస్థితిని బట్టి వాళ్ళు కొంత అడాప్ట్ చేసుకొని which is healthier కావాలంటే అవసరమైతే వాళ్ళకి తెలిసిన వాళ్ళతో ఒక కౌన్సిలింగ్ తీసుకొని వాళ్ళ ప్రిపేర్ చేసుకొని దాన్ని బట్టి వాళ్ళు ఫాలో అయితే బాగుంటుంది.